హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటూ welcome back to our channel M and B vihas. ఏంటి ఈరోజు పొద్దు పొద్దున్నే ఇట్లా బంగాళదుంపలు కట్ చేస్తుంది అనుకుంటున్నారా? అవునండి, పొద్దున్నే మీ అందరికీ ఒక మంచి రెసిపీని షేర్ చేద్దాము అనేసి నేనైతే బంగాళదుంపల్ని కట్ చేశాను. ఇక్కడే పడింది అసలైన టాస్క్.
ఇదిగోండి
వంట స్టార్ట్ చేశానా లేదో నా బ్రెయిన్లోకి ఒక పిచ్చి ఐడియా వచ్చిందనమాట. బంగాళదుంపతో ఒక మంచి రెసిపీ చేద్దాం, అయితే బంగాళదుంప పొడి పొడిగా చిన్న చిన్న ముక్కలతో మంచిగా ఫ్రై ఎలా చేసుకోవాలి అనేది వీడియో తీద్దాము అని స్టార్ట్ చేశాను. ఆ సన్నగా కట్ చేసుకోవడానికి ఇదిగోండి ఇట్లాగా కట్టర్తో కట్ చేస్తున్నాను అనమాట. ముందుగా బంగాళదుంప పీల్ తీసేసి దాన్ని చిన్న మీడియం సైజ్ ముక్కల్లో కట్ చేసుకొని ఇట్లాగా కట్టర్లో చిన్న చిన్న ముక్కలు అవుతాయి అనేసి దీంట్లో పెట్టాను. దీంట్లో పెట్టి కట్ చేస్తే చూడండి ఎంత సన్నగా వచ్చాయో ముక్కలు, అలాగే ఫాస్ట్గా కూడా అయిపోతుంది కటింగ్. అది నిజమే, అంతవరకైతే నిజమే. కానీ కూర లాస్ట్లో చూడండి ఎలా ఉంటుందో. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పోపు గింజలు, నూనె ఇవన్నీ వేగిన తర్వాత ఇదిగోండి బంగాళదుంపల్ని వేసేసి బాగా మిక్స్ చేశాను. పసుపు ఉప్పు ముందే వేసేస్తే ఇవి బాగా మెత్తగా అయిపోతాయి అనే ఉద్దేశంతో అవి ఏమీ వేయకుండా ఒక రెండు నిమిషాలు ఏమీ వేయకుండా ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో అలా తిప్పుతూ ఫ్రై చేశాను.
అవి
చూసారా, బంగాళదుంప పొడి పొడిగా రావాల్సింది బంగాళదుంప పప్పు అయిందనమాట. ఇంకా ఈ రెసిపీ షూట్ చేయటం కూడా ఆపేశాను. ఇంకా షార్ట్స్లో పోస్ట్ చేయాలి అనేసి రెసిపీ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా ఆ రెసిపీ చేయటం కూడా ఆపేసి ఇంకా నేనైతే ఫాస్ట్గా ఇంకా లంచ్ టైం కూడా అయిపోతుంది అనేసి కొంచెం సాల్ట్, పసుపు, కారం వేసి ఫ్రై చేసి ఇంకా పన్విత్కి బాక్స్లో అయితే పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత ఒక చిన్న ప్రమోషన్ వీడియో ఉంటే దాన్ని షూట్ చేయడానికి ఇదిగోండి మనకి ఆడవాళ్ళకి మెయిన్గా ఉండే ప్రాబ్లం ఏంటి, ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా లేదు అంటే షార్ట్ హ్యాండ్స్ ఉన్న డ్రెస్సులు, మంచి ఫ్రాక్స్ వేసుకున్నప్పుడు కాళ్ళకి అట్లా అన్వాంటెడ్ హెయిర్ ఎక్కువగా ఉంటుంది కదా. సో అది మంచిగా క్లీన్ చేసుకోవాలి అంటే మనము ఎప్పుడు పార్లర్కి లేదంటే వ్యాక్సిన్ చేయించుకోవాలి. వ్యాక్సిన్కి ఉన్న నొప్పి ఏంటో మనందరికీ తెలుసు. అండ్ పార్లర్కి వెళ్ళి మనం పెడిక్యూర్ మ్యాన్ ఇలాంటివన్నీ చేయించుకోవాలి అండ్ హెయిర్ రిమూవల్ చేయించుకోవాలి అంటే ఎంత కాస్ట్ అడుగుతారో మనందరికీ తెలిసినదే. అది నియర్లీ టూ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ దాకా తీసుకునే పార్లర్స్ కూడా ఉంటాయి. అయితే ఇంట్లోనే ఈజీగా ఈ అర్బన్ యోగ్ వాళ్ళ హెయిర్ రిమూవల్ ఫోమ్ క్రీమ్ కనుక తీసుకున్నట్లయితే నేను చూపించినట్లుగా సింపుల్గా ఇట్లా హ్యాండ్ మీద స్ప్రే చేసి ఆపోజిట్ డైరెక్షన్లో టిష్యూ పేపర్ లేదంటే వెట్ టిష్యూ ఒకటి తీసుకొని ఇట్లా ఆపోజిట్ డైరెక్షన్లో గట్టిగా అంటూ క్లీన్ చేసుకున్నారు అంటే అట్లా స్ప్రే చేసుకొని రెండు నిమిషాలు ఆగి క్లీన్ చేసుకోవాలి. అంతే. మీ చేతి మీద ఉన్న హెయిర్తో పాటు మనకి బయట ఎక్కువగా తిరుగుతూ ఉంటాం కాబట్టి ట్యాన్ పట్టేస్తుంది, అది కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. సో నా హెయిర్ నా హ్యాండ్కి ఎక్కువగా కనిపించట్లేదు కాబట్టి ఇదిగోండి ఇట్లాగా జెంట్స్ హ్యాండ్స్కి అయితే ఎక్కువగా ఇట్లా మనకి అన్వాంటెడ్ హెయిర్ ఉంటుంది కాబట్టి జస్ట్ అట్లా కొంచెం స్ప్రే చేసి చూపించాను, మీకు డిఫరెన్స్ బాగా తెలియాలి అనేసి. ఇదిగోండి ఈ అర్బన్ యోగా క్రీమ్ అయితే ఇలా ఉంటుంది. అండ్ వీటికి సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, మీకు కావాలి అంటే వెళ్ళి చెక్ చేయండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. రెండే నిమిషాల్లో స్మూత్ అండ్ హ్యాండ్స్ లెగ్స్ తయారైపోతాయి అనమాట. అంత బాగుంది, నాకు బాగా నచ్చింది, అందుకే మీతో కూడా షేర్ చేశాను. సో పొద్దునైతే లంచ్ బాక్స్ రెసిపీ అట్లా అయిపోయింది. పన్విత్కి కొంచెం పెట్టేసి నా కోసం నేను తిందాంలే అనేసి ఇంకొంచెం పక్కన పెట్టుకున్నా. అయితే ఇంట్లో వాళ్ళు తినాలి కదా, వాళ్ళందరూ ఈ కూర పెట్టాను అంటే ఇంకా నాకు ఉంది అనమాట. అందుకే ఇంట్లో వాళ్ళకి సింపుల్గా అప్పటికప్పుడు రెసిపీ చేసేయాలి అనేసి ముందు అన్నం వండేసాను. అన్నం వండి పక్కన పెట్టేసి ఇదిగోండి ఎగ్ రైస్ని చేద్దాము అనేసి ముందే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇలాంటివన్నీ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇన్ని రోజులు వీళ్ళు నాన్ వెజ్ ఎగ్ మిస్ అయిపోయారు కాబట్టి ఇంకా ఏ రెసిపీ అయినా కానీ చికెన్ చేయొచ్చు కదా, ఎగ్తో రెసిపీస్ చేయొచ్చు కదా అంటున్నారు. అందుకే ఇంకా ఈరోజు ఎగ్ రైస్ చేస్తున్నాను. సింపుల్గా అయిపోతుంది, ఫాస్ట్గా కూడా తినేయొచ్చు అనేసి. ఇదిగోండి ఇంకా ఎగ్స్ని వేసి కొంచెం కొత్తిమీరని వేసాను, పుదీనాను కూడా వేసుకొని దీనిపైన కొంచెం గరం మసాలా, సాల్ట్, అలాగే పప్పుల కారం వేసాను, రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది అనేసి. కొంచెం పప్పుల కారం వేసేసి ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఈ ఎగ్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవ్వలేదు అంటే రెసిపీ అస్సలు బాగోదు, నీచు వాసన వస్తుంది. బాగా ఫ్రై అయింది, పర్ఫెక్ట్గా ఉంది అని ఎట్లా తెలుస్తుంది అంటే మనం గరిటెతో, అంటే ఎగ్ ఫ్రై అయిన తర్వాత గరిటె ఇట్లా అంటూ ఉంటే అది పొడి పొడిగా ఇట్లాగా పడిపోవాలన్నమాట. లేదు మన గెంటికి అంటుకుంటుంది అంటే అది సరిగ్గా ఫ్రై అవ్వలేదు, ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇంకా అన్ని స్పైసెస్ అన్నీ కూడా వేసుకున్నాం కాబట్టి ఫైనల్గా మనం ఉడకబెట్టుకున్న రైస్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవటమే. మీరు ఇంకొంచెం స్పైసీ లవర్స్ ఇష్టంగా తినే వాళ్ళైతే దీనిలో కొంచెము బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది వేసుకున్నా కానీ రైస్ బాగుంటుందన్నమాట తినడానికి ఫ్లేవర్. ఇంక ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వేడి వేడిగా తినేయటమే. పైన కొంచెం కొత్తిమీరని చల్లుకొని ఇంకా సర్వింగ్ చేసుకోవటమే. వేడి వేడిగా తిన్నారు అంటే ఎంత రుచిగా ఉంటుందో, చేయగానే ఇంకా డిష్ ఖాళీ అయిపోతుందన్నమాట, అంత బాగుంటుంది. సో ఇంక ఇక్కడ నేను ప్లేట్లో పెట్టి వీళ్ళందరికీ కూడా ఇచ్చేస్తున్నాను. సో ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ ఇట్లాగా సింపుల్ అండ్ క్విక్గా చేసేసాను అనమాట. ఇట్లా సింపుల్గా చేసిన రెసిపీస్ చాలా టేస్టీగా ఉంటాయి. చాలా టైం టే చాలా టైం తీసుకొని మంచి మంచి రెసిపీస్ చేసినా కానీ ఒక్కొక్కసారి అంత బాగా కుదరవు. కొన్ని రెసిపీస్ ఇట్లాగా రెండే నిమిషాల్లో చేసినా కానీ చాలా యమ్మీగా అండ్ రుచిగా ఉంటుంది. సో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయి పిల్లల్ని స్కూల్ నుంచి తెచ్చిన తర్వాత మా వారు కూడా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలు ఒకటే బయటికి తీసుకెళ్ళి మమ్మీ బయటికి తీసుకెళ్ళు అంటే సరే ఇంటి దగ్గరలో ఉన్న రిలయన్స్ స్మార్ట్కి వెళ్దాం. అండ్ నాకు కూడా కొన్ని సాల్ట్ ప్యాకెట్ అట్లాంటివి అయిపోయినాయి అనమాట. అవి తీసుకొని వద్దాము అంటే ఇంకా మా వారు సరే పదండి అందరం వెళ్దాము అనేసి ఇంకా అందరం కలిసి బయలుదేరుతున్నాము. ఇదిగోండి మా ఇంట్లో ఉన్న లైటింగ్ నేను ఇంకా తీయలేదనమాట. న్యూ ఇయర్ కూడా వస్తుంది కదా, క్రిస్మస్ న్యూ ఇయర్, అందుకే ఇంకా అట్లాగే ఉంచాను. అప్పటిదాకా ఇంకా తీసే పని లేదనమాట ఆ లైటింగ్స్. ఇదిగోండి చూసారా, వాళ్ళ డాడీని ఇద్దరు ఒకటే హ్యాండ్ పట్టుకోవాలంట. ఒకళ్ళు రైట్ ఒక లెఫ్ట్ ఉండొచ్చు కదా, అలా కాదు, ఇద్దరు ఒకటే చేయి పట్టుకొని నడవాలంట. ఇదిగోండి మా ఇంటి దగ్గరలో ఉన్న అపార్ట్మెంట్, దానికి కూడా లైటింగ్ వేశారు. వాళ్ళు కూడా రోజు ఈవినింగ్ వేస్తున్నారనమాట. ఇప్పటిదాకా వాళ్ళు కూడా ఇంకా ఇంక ఇట్లాగా అందరం కలిసి నడుచుకుంటూ వెళ్తున్నాము.
తీయలేదు.
బండి బండి మీద వెళ్ళొచ్చు, కానీ ఇది దగ్గరే కదా, కొంచెం వాక్ చేసినట్లు కూడా ఉంటుంది, పిల్లలు కూడా రోడ్డు మీద అట్లా నడిచి వెళ్ళినట్లు ఉంటుంది అనేసి నడుచుకుంటూ వెళ్ళాము. సో దగ్గరలోనే ఉంటుంది కాబట్టి ఇదిగోండి రిలయన్స్ స్మార్ట్కి అయితే వచ్చాము. ఇక్కడ ఇంకా చూసారా పిల్లలు ఇంకా వాళ్ళకి నచ్చినవన్నీ ట్రాలీలు వేసుకుంటున్నారనమాట. వాళ్ళకి ఎక్కువగా ఇదిగోండి ఈ లేసులు, బిస్కెట్ ప్యాకెట్స్, వాళ్ళు కూడా తెలివిగా పిల్లలు అందేలాగా కింద కింద ర్యాక్స్లోనే పెడతారనమాట. పిల్లలకి సంబంధించినవి వాళ్ళు వచ్చినప్పుడు ఈజీగా పిక్ చేసుకోవడానికి ఉంటుంది అనేసి. సో ఇంకా వాళ్ళకి కావాల్సినవి నాకు కావాల్సినవి తీసుకొని ఇంకా బయటికి రాగానే అక్కడ ఐస్ క్రీమ్ షాప్ ఉంది, సో ఐస్ క్రీమ్ బండి ఉంది. ఇంకా ఆగుతారా సరే అని ఒక ఐస్ క్రీమ్ కొనిచ్చాను. సో ఇంకొంచెం ముందుకెళ్తే నాకు ఇష్టమైన పానీపూరి ఉంది. బట్ నేను అస్సలు తినలేదు. నేను త్రీ మంత్స్ నుంచి త్రీ ఫోర్ మంత్స్ అయిపోయిందనమాట ఇంతవరకు పానీపూరి బయట తిని. సో అంటే ఒక టూ వన్ మంత్ అయింది, ఇంకొక టూ మంత్స్ అటు ఇటుగా అట్లాగే ఫోర్ మంత్స్ దాకా నేను పానీపూరి బయట తినను. న్యూ ఇయర్ తర్వాతే అంటే జనవరి ఫస్ట్ తర్వాతే తినాలి అని నేను స్ట్రాంగ్గా అనుకున్నాను అనమాట. అందుకే అసలు బయట పానీపూరి తినడమే మానేశాను. సో ఇంక ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిపోయి ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఎందుకు అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఉన్న గుడి, సో అది కొంచెం మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసి కొంచెం హైట్ లేపుతున్నారనమాట. రోడ్డుకి లెవెల్లో కొంచెం హైట్కి లేపటానికి దాని దగ్గర పూజ చేస్తున్నారు ఆ గుళ్ళో. సో నేను ఆడపిల్లను కాబట్టి మా అమ్మ నన్ను పిలిచింది. అదేమి దూరం కాదు, మా అమ్మ వాళ్ళ ఇల్లు దూరం ఏమీ కాదు, పక్క బ పక్క బజారే అనమాట. వాళ్ళది ఎయిత్ లైన్ అయితే మాది నైన్త్ లైన్, మధ్యలో ఒక్క లైనే ఉంటుంది. సో ఇంక ఇప్పుడైతే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో అత్తయ్య అయితే పిల్లల్ని ఎంత మిస్ అయిపోయిద్దో, ఎందుకంటే వాళ్ళు రోజు వాళ్ళ నాన్నమ్మ చుట్టూనే ఎక్కువ తిరుగుతారనమాట. నాకన్నా వాళ్ళ నాన్నమ్మ అంటేనే మా ఇద్దరు పిల్లలకి ఇష్టము. సో ఇంకా అదే ఒక్క పూట లేకపోయినా రెండు ఒక రోజు లేకపోయినా కానీ ఏదో బోసిపోయినట్లు మిస్ అయిన మిస్ అయిపోయినట్లు ఉంటుంది కదా. సో ఇంకా వాళ్ళ నాన్నమ్మ ముద్దులాడి ఇంక పంపిస్తున్నారనమాట. ఇంకా నేను పిల్లలము అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాము. వచ్చి రాగానే చూడండి ఇంకా పిల్లల్ని, నాకంటే మా పిల్లల్ని అంటే అసలు కన్నా కొసరెక్కువ అంటారు చూడండి, నాకన్నా మా పిల్లల్ని ఎక్కువ ఇష్టపడతారనమాట మా అమ్మ నాన్న. ఇంకా రాగానే మాకు రోజ్ మిల్క్ ఇచ్చారు, మేము తాగేసాము. పిల్లలకి కూడా అదే కావాలంట.
సో వాళ్ళకి కూడా కావాలి అంటే కొంచెం తాపిచ్చాము. ఇప్పుడు క్లైమేట్ కొంచెం చల్లగా అలాగే వర్షాలు పడుతూ అటు ఇటు ఉన్న క్లైమేట్లో పిల్లలకి ఎంత మంచిగా కేర్ తీసుకుంటే అంత బెస్ట్. లేదంటే ఈ వైరల్ ఇన్ఫెక్షన్, జ్వరాలు, జలుబులు, వామ్మో అసలు చిన్నపిల్లలు హాస్పిటల్ వైపు చూస్తుంటేనే భయం వేస్తుంది, అంత రష్గా ఉంటుంది. సో అవన్నీ మనం హాస్పిటల్ తిరగాలి అంటే పిల్లలు డల్ అయిపోతారు. సో అవన్నీ రాకుండా ఉండాలి అంటే మన కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత కేర్ తీసుకుంటే అంత దూరంగా ఉండొచ్చు అనమాట ఇన్ఫెక్షన్స్కి వాటికి. సో ఇంకా రాగానే కొంచెం సేపు అలాగా కూర్చొని పిల్లలతో ఆడుకుంటూ ఉన్నాము. ఈరోజు మాకైతే అమ్మ ఇదిగోండి ఇంట్లో చపాతీ చేసిందనమాట. బయట నుంచి అయితే పన్నీర్ కర్రీ, అలాగే ఇంకొకటి క్యాష్యూ టమాటా కర్రీ, ఈ రెండు తెప్పించింది. సో ఇంట్లో రోజు ఇంట్లో ఫుడ్డే కదా, మరి అల్లుడు కూతురు వెళ్తే కొంచెం ఏదైనా స్పెషల్గా ఉండాలి కదా, అందుకే ఇంకా బయట నుంచి ఇవి తెప్పించింది. నేను నాన్ వెజ్ తినట్లేదు కదా, అందుకే ఇంకా వెజ్లో ఈ రెండు రెసిపీస్ బయట నుంచి అయితే తెప్పించింది. ఇంకా పొద్దున్నే లేచి ఫ్రెష్ అయిపోయి ఇదిగోండి ఇంటి ఎదురుగా ఇట్లా పూజ చేస్తున్నారనమాట.
సో ఈ
ఈ గుడి నేను ఇంతకు ముందు వీడియోస్లో మా అమ్మ వాళ్ళ ఇల్లు అట్లా చూపించినప్పుడు నేను చూపించేదాన్ని. సో ఈ గుడి కొంచెం నేలకి డౌన్లో ఉంటుందన్నమాట. ఎప్పుడైనా వర్షం పడినప్పుడు ఆ గుడి అంతా కూడా మునిగిపోతుంది. సో అందుకే అక్కడ దగ్గరలో ఉన్న పెద్దవాళ్ళందరూ అనుకొని ఇప్పుడు ఈ గుడిని రోడ్డుకి లెవెల్లో కొంచెం హైట్ లేపాలి అనేసి అనుకొని ఇంకా ఈ గుడిని కొంచెం హైట్ లేపడానికి స్టార్ట్ చేశారు. అయితే ఇట్లాగా కదిలించే ముందు పూజలు, హోమాలు ఇవి చేస్తారనమాట. అందుకే ఈ గుడికి సంబంధించిన పెద్దవాళ్ళ చేత ఇట్లాగా హోమం దగ్గర అయితే కూర్చోపెట్టి హోమం అయితే జరిపిస్తున్నారు. సో మా ఇంటి పక్కనే ఉంటుందన్నమాట ఈ గుడి మొత్తం కూడా. సో అందుకే మా అమ్మ నన్ను పిలిచింది. దేనికైనా ఆడపిల్లలు ముందు ఉండాలి కదా. అలాగే మా పిన్నిని కొంతమందిని అట్లా పిలిచి తాంబూలం ఇవ్వడానికి, అలాగే ఈ గుడి దగ్గర పూజ జరుగుతుంది ఇది కూడా చూసి వెళ్దురు అని పిలిచిందనమాట. సో అందుకే ఇంకా నేను ముందు రోజే వచ్చాను. ఇంకా పూజ ఇదంతా కూడా జరుగుతూ ఉంది. నేను బిశ్వాన్ని ఎత్తుకుంటే అస్సలు ఉండనే ఉండట్లేదనమాట. సో ఆ రోజైతే నేను బిశ్వాన్ని ఇంట్లో ఉంచాను, కానీ పన్విత్ని స్కూల్కి పంపించాను. సో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న, అత్త వాళ్ళ ఇంట్లో ఉన్న ఎక్కడైనా కానీ పన్విత్ స్కూల్ దగ్గరే కాబట్టి వాడిని నేను ఎటు ఉన్నా కానీ నేను వాడిని స్కూల్కి పంపిస్తాను, అస్సలు ఇంట్లో ఉంచను. ఇంట్లో ఉంచితే మనకి తలనొప్పి అనమాట, అస్సలు కుదురుగానే ఉండరు, ఇద్దరు ఒకటే గొడవ చేస్తున్నారు. సో ఇదిగోండి ఇంకా పూజ అయితే జరుగుతూ ఉంది. ఆల్మోస్ట్ పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా అందరూ ఇట్లా హోమం జరిగిన చోట అందరు టెంకాయలు కొడతారు, కొబ్బరికాయలు కొడతారనమాట. కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ఇంకా మనకి పూజ మొత్తం కూడా అయిపోయినట్లే. ఈ పూజ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారిని, అంటే ఇక్కడ ఉన్న అమ్మవారిని కలశంలో కలశంలోకి ప్రవేశిస్తారనమాట. సో అదంతా కూడా మనకి అక్కడ జరుగుతూ ఉంది.
సో ఈ
కార్యం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ పెట్టిన ఈ కలశంని వేరే ఒక గుళ్ళో తీసుకెళ్ళి పెడతారు. సో అదంతా జరుగుతుంది. ఇక్కడైతే మా అమ్మ కొన్ని ప్రసాదాలు చేసింది. అక్కడ గుడి దగ్గర సంబంధించిన వాళ్ళు ప్రసాదాలు చేసి పంచుతున్నారు.
ఈ గుడి ఇంటి పక్కనే కాబట్టి అమ్మ కూడా పులిహోర అలాగే పొంగల్ పెట్టింది. సో ఈ రెండింటిని ఇంకా మేమందరం ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా పంచుతున్నారు. ఇదిగోండి, ఇంకా ప్రసాదాలు ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇంకా అమ్మవారిని తీసుకొని వీళ్ళు వేరే ఒక గుళ్ళోకి వెళ్ళి ఆ కలశంలోకి ప్రవేశి ప్రవేశింపజేశారు కదా అమ్మవారిని. సో ఇంకా అది జాగ్రత్తగా వేరే ఒక గుళ్ళో పెట్టడానికి అందరు ఆడవాళ్ళు కలిసి వెళ్తారనమాట. సో ఈ రోజుటి వ్లాగ్ని నేను ఇలాగా షూట్ చేశాను. మీ అందరికీ ఈ ప్రాసెస్ తెలుసో లేదో కానీ మా ఇంటి దగ్గర ఇలా చేయటం అనేది నేను ఫస్ట్ టైం చూశాను అనమాట. సో ఈ రోజు వ్లాగ్ నేను ఇంతవరకు ఇలా షూట్ చేశానండి. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినా, లేదు అంటే ఇక్కడ ఏరియాలో ఉండి ఈ వ్లాగ్ మీ అందరు చూస్తున్నట్లయితే నాకు కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి.
మీ కమెంట్స్.
సో యాజ్ యూజువల్ మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.